అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మేషోలో వచ్చేసి ఒక ఐటెం అయితే తీసుకున్నానండి. నేను వచ్చేసి పూజా గదిలోకి బాబా ఫోటో లేదని బాబా ఫోటో తీసుకున్నానండి. చాలా రోజుల నుంచి ఆర్డర్ అయితే పెట్టాను, చాలా రోజులకైతే వచ్చింది. నాకైతే హ్యాపీ అయితే అనిపించింది. క్వాలిటీ విషయానికి వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. నూట యాభై రూపాయలు పెట్టి ఎక్కడ అంటే ఎక్కడ ఎక్కడ ఖర్చు పెట్టలేదన్న అనిపించింది. చిన్న విగ్రహం అండి, పెద్ద సైజు విగ్రహాలు అయితే మనం పూజించలేం కాబట్టి పూజా గదిలో ఎప్పుడూ కూడా మన అంటే చెయ్యిపాటి సైజు అండి, అరచెయ్యిపాటి సైజు అయితే ఉంటే సరిపోతుంది. బాబా విగ్రహానికి అయితే నేను పాలాభిషేకం ప్రతి వారం చెయ్యాలి అనుకున్నాను, అందుకోసమని బాబా ఫోటోని ఆర్డర్ అయితే పెట్టాను. దీని రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్వాలిటీ వచ్చేసి చాలా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మీకేమైనా మేషోలో కాయిన్స్ ఎలా చేయ అంటే ఎలా ఆర్డర్ చేయాలి, కాయిన్స్ ఉన్నట్టయితే ఈ వన్ ఫిఫ్టీ నుంచి one thirty one twenty rupees కూడా వస్తుందండి. మీకు కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అంటే మేషోలో నేను చాలా ఐటమ్స్ అనేవి తీసుకున్నానండి లోయెస్ట్ ప్రైజుల్లో. అది కాయిన్స్ ఉపయోగించి మేషోలో ఆర్డర్ ఎలా చేయాలి అనే విషయం కూడా నేను చెప్పానండి. అది కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి.